హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే మహాలయ అమావాస్య సందర్భంగా ప్రకాశం డిస్టిక్ పామూరు నుండి గుత్తి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి భార్య గారు గుత్తి రాజీ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ ఈవినింగ్ స్నాక్స్ అలాగే డ్రింక్స్ ఇవ్వడం జరుగుతుందండి. మన వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి మన సుబ్బు అనే ద్వారా మన ఆశ్రమానికి ఇప్పుడు ఈ డ్రింక్స్ అలాగే స్నాక్స్ అరేంజ్ చేయడం జరిగింది. అందరూ ఒకసారి thanks చెప్పండి.
Thank you very much.
Thank you. అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.